దావీదు ఆ రూపసి యుద్ధమందు ప్రావీణ్యము గలవాడు. నాకు తెలిసి దావీదు యుద్ధం చేసినట్టు యుద్ధం నేర్చుకున్నట్టు ఎక్కడా కనపడదు. అప్పటిదాకా గొర్రెలు కాస్తున్నాడు. కానీ ఆ గొర్రెలు కాసే బాబుని గురించి, ఆ గొర్రెలు కాసే బాలుడు గురించి సౌలు దగ్గరకు వచ్చి అంటాడు, యుద్ధమందు ప్రావీణ్యుడు అంటాడు. ఇంతకు దావీదు చేసిన యుద్ధం ఏందో, దావీదు ఏ యుద్ధంలో ప్రావీణ్యత గలవాడో ఏమో ఇక్కడ కీర్తనలో ఆయన్నే రాశాడు, నాకు దేవుడు యుద్ధం నేర్పాడని. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని అందలి విశ్వాసము, విశ్వాసమును బట్టి పోరాడటంలో దావీదు అగ్రగణ్యుడు, ప్రావీణ్యత గలవాడు. ఎంత ప్రావీణ్యుడంటే కత్తులు, కటార్లు, ఈశలు, ఈటెలు, బల్లె బల్యాలు, బరిసెలు అంటారు కదా, ఏ తీసుకెళ్ళాల, జస్ట్ రాయి తీసుకొని కొట్టి చంపేశాడు. మిగిలిన వాళ్ళకంటే మరి ప్రావీణ్యమే కాదా? ఆ జ్ఞానం ఎలా వచ్చింది? జస్ట్ రాయి తీసుకొని కొట్టి చంపేయొచ్చని ఆ జ్ఞానం దేవుడే ఇచ్చాడు. ఐడియాలజీ సీన్లో మాత్రం దావీదే ఉన్నాడు, ఐడియా దేవుడిచ్చాడు, దావీదు గెలిచాడు. దీన్ని బట్టి మీరు ఊహించుకోండి, మనమే చెయ్యాలి, మనమే ఎదగాలి, మనమే అభివృద్ధి చెందాలి, మనమే పరిపూర్ణ సిద్ధి పొందాలి. తెర మీద మనమే కనపడాలి, తెర వెనక నాయ నుండి అన్ని సాయం చేస్తాడు. అర్థమైతే గట్టి కొట్టు కొట్టు, అయిపోతుంది కూటం. ఇంకా సేపట్లో ఇంటికే. స్తోత్రం. తెర మరుగున ఆయన ఉంటాడు, తెర ముందు నిన్ను నిలబెడతాడు, చెయ్యి ఫైట్ అంటాడు. నీలో ఆ పరిపూర్ణతను ఎదురు చూస్తూ ఉంటాడు. ఒక దశలో నేర్పుతాడు, తర్వాత నువ్వే చురుకుగా ఫైట్ చేయాలి. ఎట్లా నువ్వు ఎట్లా ఉంటే మంపుగా చేయాలా, చురుగ్గా. దెబ్బతిని కింద పడితే లేపి నిలబెట్టి అట్లా పరధ్యానంగా ఉంటే ఇంతే తన్నులు తింటావు. చురుగ్గా ఉండాలా, తెలివి తెచ్చుకో పో మళ్ళీ అని మళ్ళీ బలపరిచి దించుతాడు. ఏంటి మళ్ళీ యుద్ధానికి తప్పదు పా. నేను ఈ విషయం ఎందుకు ఎత్తుకున్నానంటే ఒక కీలకమైన విషయం మీ దృష్టికి తీసుకొచ్చి ముగించాలని. దేవుడు నేర్పుతాడు, నువ్వు నేర్చుకోవాలి, నేర్చుకోవాలి, ఎదగాలి, పరిపూర్ణ సిద్ధి పొందాలి. పొద్దస్తమానం నేర్పు లేని పిల్లకాయల్లాగా మనం ఉండకూడదు. దేవుడు దాన్ని ఇష్టపడడు. మనం నేర్చుకొని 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 అభివృద్ధి చెంది పరిపూర్ణ సిద్ధి పొందాలి. ఇది దేవుని హృదయ వాంఛ. ఈ ఒక్క